That's also reason. And ఇంకోటి ఏంటంటే, మీరు అప్పుడెప్పుడో చిన్నగా ఇంత ఇంత ఉన్నప్పుడు చూసిన ఫీలింగ్ కదా, ఒక్కసారి చూస్తే నాకు కూడా నా పిల్లలు ఎట్లా ఉన్నారో చూడాలనిపించింది. So I felt very happy. అవును, ఎందుకంటే అందరూ చక్కగా మంచి, అంటే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించే పద్ధతిలో డెవలప్ అయినందుకు హ్యాపీగా అనిపిస్తుంది. మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే కూడా చాలా చాలా మెమరీస్ మళ్ళీ మళ్ళీ గుర్తొస్తున్నాయి. చిన్న పిల్లలుగా మీరు చేసిన అల్లరి, మళ్ళీ మేము మేము చేసినటువంటి అల్లర్లు. సో ఈరోజు ఇలా కాకుండా పెద్దగా మీరు చిన్నపిల్లలతో వస్తే అది ఇంకొక గమ్మత్తైన అనుభూతి అనిపిస్తుంది. So may God bless you. ఇంకా ఇంకా మీరందరూ చక్కగా డెవలప్ అవ్వాలని, ఫ్యూచర్లో ఇంకా మంచి లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే అమ్మా, thank you everyone. Reason. And ఇంకోటి ఏంటంటే, మీరు అప్పుడెప్పుడో చిన్నగా ఇంత ఇంత ఉన్నప్పుడు చూసిన ఫీలింగ్ కదా, ఒక్కసారి చూస్తే నాకు కూడా నా పిల్లలు ఎట్లా ఉన్నారో చూడాలనిపించింది. So I felt very happy. అవును, ఎందుకంటే అందరూ చక్కగా మంచి, అంటే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించే పద్ధతిలో డెవలప్ అయినందుకు హ్యాపీగా అనిపిస్తుంది. మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే కూడా చాలా చాలా మెమరీ
Because వాళ్ళు ఉంది కదా, వాళ్ళ బ్యాచ్ వాళ్ళు కూడా చాలాసార్లు ఇన్వైట్ చేస్తే వాళ్ళకి ఇన్విటేషన్ అంటే ఫిజికల్గా వాళ్ళకి టైం లేదు. అండ్ ఈరోజు అడిగేసరికి సరే నేను ఊరికే డిసప్పాయింట్ చేయడం బాగోదు అని.
ఓకే చేయాల్సి వచ్చింది. ఆ ఓకే చేయడం కూడా.
మెయిన్ ఏంటంటే పదో తరగతి కానీ, అంటే I mean high school, inter, graduation, ఈ మూడు కేటగిరీల మెయిన్ మెట్టు ఈ టెన్త్ క్లాస్ బ్యాచ్. ఇది వస్తేనే వస్తుంది అమ్మా, రాదు రాదు. వస్తుందా?
ఆ, కొద్దిగా కింద పెట్టుకో, కొద్దిగా కింద పెట్టుకో.
ఈ పదో తరగతి అనేది గ్రాడ్యుయేషన్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, హై స్కూల్ కానీ, మనం ఇప్పుడు ఎన్నో బ్యాచ్లు ఉన్నా కానీ టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ అనేది మనకు మంచి దారా చెడ్డ దారాన్ని నేర్పేదే హై స్కూల్. సో మనం అది మంచి దారిలో వెళ్ళినామని మనం ఈ యొక్క గెట్ టుగెదర్ తోటి మేడం గారికి కానీ మనం కానీ ఇదొక కృతజ్ఞత భావంతో, అంటే మనం థ్యాంక్ఫుల్ చెప్పాలి. ఆ విధంగానే మనం ఈ యొక్క పార్టీ నిర్వహించినాం. సో మీ ఇప్పుడు మీ యొక్క అనుభవాలు, మీరు ఎట్లా అదయ్యిండ్రు ఈ యొక్క అంటే హై స్కూల్ కానీ, ఇంటర్ కానీ, గ్రాడ్యుయేషన్ కానీ. ఎందుకు హై స్కూల్, ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషన్ చెప్తున్నానంటే మనకు మెయిన్ మాటలు నేర్చుకున్నది మేడం గారు తిట్టినా, మేడం గారు ఏదన్నా అది చేసినా కానీ మనం నేర్చుకున్నది టెన్త్ క్లాస్ వరకే. అది చెడు మంచి అని మనము పర్ఫెక్ట్ దాని దారిలో వెళ్ళిన యొక్క దారి హై స్కూల్. సో మనము ఇంతవరకు హ్యాపీగా ఉన్నామంటే మేడం గారి యొక్క వాళ్ళ శిక్షణ, వాళ్ళు నడిపిన విధానంలో మనం ఇంతవరకు వచ్చినామని. ధీరజ్ ధీరజ్ బోర్ కొడితే నేను ఆపేస్తా.
ఆ రోజు. సో ఈరోజు ఇలా ఇంకా పెద్దగా మీరు చిన్నపిల్లలతో వస్తే మళ్ళీ ఇంకొక గమ్మత్తైన అనుభూతి అనిపిస్తుంది. So may God bless you.
Thank you madam.
ఇంకా ఇంకా మీరందరూ చక్కగా డెవలప్ అవ్వాలని, సో ఇంకా మంచి లైఫ్ లీడ్ చేయాలని. ఓకే అమ్మా, thank you.
Thank you ma'am, very very thank you. నేనైతే స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళేదాన్ని, కానీ ఇంగ్లీష్ మాత్రం చదవకపోయేదాన్ని. ఇంగ్లీష్లో మాత్రం చాలా పూరు ఇప్పటికీ కూడా. అయితే ఇంగ్లీష్ రాకుండా జాబ్ చేద్దామన్నా కొంచెం కష్టం. బయటికి వెళ్ళాలంటే ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉండాలి. ఇంగ్లీష్ లేకుండా ఇంకా ఏం చేస్తే బాగుంటుందని యోగాని చూస్ చేసుకున్నా. త్రీ మంత్స్ ఫ్రీ నాకు కోచింగ్ తీసుకున్నా, యోగా నేర్చుకున్నా.
కొద్ది దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి.
నాకు మాట్లాడాలంటే భయం వేస్తుంది. అవును, అసలు ఇంగ్లీష్ నేర్చుకుంటే బాగుండు అనిపించింది అప్పుడు. ఇప్పుడు అనిపిస్తుంది పిల్లలకి చెప్పడానికైనా కష్టం అవుతుంది. వాళ్ళకి ఇంకా వేరే దాంట్లో చెప్పగలుగుతారు, కానీ ఇంగ్లీష్ మాత్రం చెప్పలేరు ఇప్పటికి కూడా. మేడం కలవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మా హస్బెండ్ కానీ పిల్లలు, బాబు, పాప, హార్దిక, నేత, ఫిఫ్త్ క్లాస్, ఫస్ట్ క్లాస్. నేను కరీంనగర్లో ఉంటా.
ఇంకా చెప్పాలంటే ఆయన పేరు హనుమంతరావు, మాది భద్రాచలం. నాకు బాబు, పాప. బాబు పేరు యశ్విన్ రావు, పాప పేరు విహాన్విక. మేము ఇప్పుడు ఉండేది భద్రాచలంలోనే. మేడం మనకు ఇంగ్లీష్ చెప్పేది. నిజంగా ఇప్పుడు అరే గ్రామరు ఎందుకు అప్పుడు కరెక్ట్గా వినలేమా అని అనిపిస్తుంది. దేనివల్ల అంటే మన పిల్లలకి ఇంగ్లీష్ చెప్తూ ఉంటే గ్రామరు మనకు ఆ డౌట్స్ వచ్చేస్తున్నాయి. నేనేమో కంగారు అంటాను, మా వాడేమో అమ్మ అది కంగారు కాదమ్మా కాంగరు అంటాడు. అప్పుడు కరెక్ట్ స్ట్రైక్ అయింది. అప్పుడు మనం మనకు మేడం క్యాంగరోనే అనేవారు. అరే నిజమే, అసలు మేడం క్యాంగరో అనేవారా, మనం వినలేం సరిగా. ఇప్పుడు మన పిల్లలకు చెప్తూ ఉంటే ఆ ఇంగ్లీష్ వాల్యూ నిజంగా చాలా తెలుస్తుంది. ఆ కర్సివ్ రైటింగ్ అయినా కానీ, గ్రామర్ మిస్టేక్స్ అయినా కానీ అప్పుడు చెప్పగలుగుతున్నాం మనము. ఇప్పుడుండే జనర ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఇంగ్లీష్ చెప్తున్నాం మనము అని అంటే మేడం మనకు బాగా చెప్పడం వల్లనే ఈ మటుకైనా చెప్పగలుగుతున్నాము అనిపిస్తుంది. ఇంకా బాగా వింటే ఇంకా బాగా చెప్పేవాళ్ళమేమో, అప్పుడు తెలియదు కదా మనకి. అది శివశ్రీ విద్యానికేతన్ హై స్కూల్, కోటగల్లి, నిజామాబాద్. ఇప్పటికీ ఎక్కడ మర్చిపోలేము, ఎప్పుడూ మర్చిపోలేము. ఆ దారి వెళ్తూ ఉంటే, ఆ దారిలో ఇట్లా వెళ్తూ ఉంటే ఒకసారి కన్ను వేయాల్సింది. అక్కడ మనం మేడం కనిపిస్తూనే ఉంటారు. ఆ హాల్లో, బయట హాల్లో కనిపిస్తారు, ఇక్కడ కల్పన మేడం కనిపిస్తారు, అక్కడ గ్రౌండ్ కనిపిస్తుంది, మనం ప్రేయర్ చేసేది కూడా కనిపిస్తుంది. ఇప్పటికీ ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది, ఇంకా కనిపిస్తుంది అని అంటే because of madam. అది అందరం చక్కగా కలిసాము, చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజుని ఒక కొన్ని ఇయర్స్ వరకు మర్చిపోలేము. గెట్ టుగెదర్ జరిగిన దాన్ని కొన్ని ఇయర్స్ వరకు
మేడం చూపించారు కాబట్టి ఇంకా మర్చిపోలేము. మంచి చెడు చక్కని మార్గంలోనే వెళ్ళాము. అందరూ మనకి నిజమే మేడం ఒక్కొక్కరిని ఫేస్ని బట్టి, ఒక్కొక్కరిని స్టడీ బట్టి కాదు, ఒక్కొక్క టాలెంట్ బట్టి ఇది ఇది అవుతుంది, ఇది వీడు ఇది అవుతాడు అని మేడం ఓన్గా తీసుకొని అలా అనేది, ఇది వీడు ఇలా అవుతాడు, వీడు ఇలా అవుతాడని చెప్పేసి. వేరే మేడం టీచర్స్ ఉన్నారని కొంచెం కోపడ్డా, ఈ మేడం మనకి గుర్తించేది నిజంగానే అలా గుర్తించిందే కరెక్ట్ అయ్యింది అనిపిస్తుంది. స్వామి విషయంలో అయినా కానీ, శ్వేత విషయంలో అయినా కానీ, ఇవాళ నా విషయంలో అయినా కానీ అంతే, ఇది ఎక్కడికో వెళ్తుంది. ఇలానే చిన్న ఈవెంట్స్ జరుగుతూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాము. మనకు జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ ఆగస్ట్ ఫిఫ్త్ కానీ స్పీచెస్ అవన్నీ మాట్లాడే వాళ్ళం కదా. మేడం హలో మేడంతో అనేది ఇది ఎక్కడికో వెళ్తుంది అనేది నిజంగానే వెళ్ళా. స్టడీ అయిపోగానే మీడియాలో మీడియాకి వెళ్ళా, యాంకరింగ్ చేసా, పొలిటిక్స్ వాళ్ళతోని యాంకరింగ్ చేసా, ఎంపీ కవితతో చేసా, చాలా ఇండియన్ ఎంపీస్ అప్పట్లో. గ్యాప్ మ్యారేజ్ అయిపోయింది, ఆ హస్బెండ్ వెల్ సెటిల్ కాబట్టి ఓకే చాలు పిల్లల్ని చూసుకుంటే సరిపోతుందని ఆగిపోయాల్సి వచ్చింది. కానీ తర్వాత తర్వాత అయినా చేయడానికి టాలెంట్ ఉంది. మేడం ఒకటి చెప్పినట్టే ఇంకా అది నేను చెప్పేది అది.
ఈరోజు అందరు కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆల్మోస్ట్ కొంతమంది కలుస్తూనే ఉంటాము, కానీ ఈరోజు అమ్మాయిలందరం కలిసాము. అందరిని చూస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. స్కూల్ వరకు వస్తే నాకు టెన్త్ క్లాస్లో అది ఇప్పటికి గుర్తుంది. మార్క్స్ మేడం చాలా ఎక్స్పెక్ట్ చేసింది నా నుండి, ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ వస్తాయని. కానీ నాకు one mark four ninety nine వచ్చాయి. ఆ ఒక్క వన్ మార్క్తో మేడంకి మొహం చూపించుకోలేకపోయింది అప్పుడు. అది ఒకటి రిమార్క్ ఉండిపోయింది. కానీ మేడం చెప్పిన ఆ క్లాసెస్ అవన్నిటికీ నాకు ఒక లైఫ్ వచ్చేసింది. ఏంటంటే నాది ఇంటర్ కాకతీయలో అయిపోయింది. తర్వాత డిగ్రీ జీజీ కాలేజ్లో. మనది చిన్న స్కూలు, ఇంగ్లీష్ మీడియం కాదు, తెలుగు మీడియం స్టూడెంట్స్ని. అక్కడంతా ఇంగ్లీష్ అసలు ఎలా వర్కౌట్ అవుతుంది, ఎట్లా అవుతుంది అనేది అనుకున్నాను. కానీ ఎంపీసీఎస్లో జాయిన్ అయ్యాను నేను. ఆ హోల్ బ్యాచ్లో ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ నాకే వచ్చింది. అది మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకంటే చిన్న స్కూల్ నుంచి వచ్చి నాకు జాబ్ వచ్చినందుకు. నా డిగ్రీ టూ థౌజండ్ లెవెన్లో కంప్లీట్ అవుతే అదే ఇయర్లో ఎగ్జామ్ రాస్తాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో జాబ్ వచ్చింది మేడం. ఇప్పటికీ eleven eleven and half year service అవుతుంది నాది. అదొకటి హ్యాపీ ఉంది. మా నాన్న మా నాన్న కోరిక నెరవేరింది. అంతే. మా అక్క కానీ నేను సేమ్ స్కూల్, మీ అందరికీ తెలుసు. ఇద్దరం సెటిల్ అయ్యాము. మేడం చెప్పిన ఉద్దేశంతో అన్ని క్లాస్ ఏదైనా కానీ మేము నర్మదా టీచర్కి వస్తే తను ఒక అమ్మలా కాదు, ఆ స్కూల్ కాదు ఇల్లు. మేడం ఉన్నా తను మొత్తం చూసుకునేది మనకి. మనం ఎటు బయటకు వెళ్ళినా ఏం చేసినా ప్రతిదీ అబ్జర్వ్ చేసేది, తిట్టేది, అన్నీ. అదొకటి. అది మాత్రం అసలు ఇక మన బ్యాచ్ అయితే మర్చిపోలేము. అన్ని జ్ఞాపకాలు ఉన్నాయి, స్వీట్ మెమోరీస్ ఉన్నాయి ప్రతిదీ. ఇప్పుడు ఇక మ్యారేజ్ అయింది, లైఫ్ సెటిల్ అయింది, ఇక మన క్లాస్ అడిగే హస్బెండ్ లైఫ్ హ్యాపీగా ఉంది. నెవర్ అందరూ షాక్. లైఫ్ అయితే హ్యాపీగా హ్యాపీగా ఉంది. Thank you.
Okay, అంటే ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఏమైనా మిస్టేక్ అయితే సారీ, బట్ ఏంటంటే స్టేజ్ ఫియర్ ఉంది, బట్ మాట్లాడాలని లోపల ఉన్నది కానీ బయటకు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను టెన్త్ పాస్ కావడానికి కారణం నర్మా టీచర్. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఫస్ట్ నర్మా టీచర్ అని చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ హానెస్ట్గా చెప్తాను. నేను పాస్ అవడానికి కారణం ఎందుకంటే మేడము చదువు చెప్పకపోవచ్చు కానీ మంచి మాటలు చెప్పింది, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. మేడం గారి గురించి చెప్తాను, బట్ ఏంటంటే మేడం కోపంగా చెప్పింది కానీ అది మనకు ఫ్యూచర్లో ఉపయోగపడ్డది. పద్మా మేడం చెప్పింది ఫ్యూచర్లో మనకు చాలా అంటే చాలా ఉపయోగపడ్డది. అరే నువ్వు చదవనీకి వచ్చినావా తిరగనీకి వచ్చినావా అన్నది పద్మా మేడం. ఇది వాస్తవం. బట్ ఏంటంటే నేను ఆలోచించిన అప్పుడు అది చదువు కరెక్టే, కాకపోతే ఏంటంటే మనకు తెలియదు కదా. తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎంబీఏ చేసినప్పుడు ఆలోచన వచ్చింది. అప్పుడు చెప్పిన మాటలే నిజంగా చెప్తున్నాను, నాకు వాళ్ళ గురించి చెప్పాలంటే కూడా ఇంకొకటి మళ్ళీ ఇంకొకటి ఎవరేమనుకోకూడదు, నేను టెన్త్ క్లాస్ పాస్ అవడానికి కారణం కూడా దివ్యశ్రీ. అంటే నేను చదివిన, బట్ ఏంటంటే కొన్ని చెప్పింది ఆమె, నిజానికైతే ఆమె చెప్పింది దివ్యశ్రీ. అది మా ఇంట్లో మా మేడం కానీ మా ఫాదర్ మదర్ కానీ అందరు చెప్తాను, టెన్త్ క్లాస్ పాస్ అవడానికి కారణం Divyasri. But inter degree honest చెప్తున్నా, నేను చదివి పాస్ అయినా, ప్రామిస్ చెప్తున్నా, చదివి పాస్ అయినా. ఇంటర్మీడియట్లో ఎవరైనా చూపిస్తా అంటే కూడా నేను రాయలేను మేడం, నేను చదివింది.
మేడం ఒక విషయం చెప్పాలా, వీడు టెన్త్ క్లాసు అంటే మేము ఒక దగ్గర వెళ్తాం కాబట్టి టెన్త్ క్లాస్ పాస్ అయితే మీరు ఎక్కడికి వెళ్తారో చూడండి, నేను టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు అన్నాడు.
ఏం మాట్లాడకపోయినావా? ఏం మాట్లాడతావు?
అంటే వీడు నార్మల్ స్టూడెంట్, అంటే పాస్ కాడా పాస్ అవుతాడో వీడికే డౌట్. వీడు అప్పుడు ఏమన్నాడు, నేను టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు నేను
ఎందుకు స్టోరీ ఎంత
మెమరీస్ త్రీ
ఎక్కడి దాకా వెళ్తా అన్నాడు.
ఎందుకు?
ఇప్పుడు ఎంబీఏ కంప్లీట్, మంచి పొజిషన్ ఉన్నాడు,
నేనేమో చెప్తా తెలుసా, గోడలు దూకిన మేడం నేను కాలేజ్
మంచి స్థాయిలో ఉన్నాడు.
సాయిబాబా గుడికి పోయినాం ముగ్గురం వెళ్ళాం.
అంటే దీనికి కారణం ఏంటంటే టెన్త్ క్లాసే.
స్కూల్లో ఒకటి సాయిబాబా గుడికి పోయినాము. నేను నువ్వు అభిలాష్ గాడు పిచ్చకున్నాడు అయితే.
ఈడు నేను అభిలాష్, ఈడొక్కడు దెబ్బలు తిన్నాం, మేమిద్దరం తినలే.
అవునా? అభిలాష్ గాడు అయితే బేకర్ గాడు కరెక్ట్ ఏం సార్?
అభిలాష్ మంచి చెప్పారు.
డాన్స్లో కూడా ఎదగచ్చు మా.
అన్నారు కదా, that is also one reason. And ఇంకోటి ఏంటంటే, మీరు అప్పుడెప్పుడో చిన్నగా ఇంత ఇంత ఉన్నప్పుడు చూసిన ఫీలింగ్ కదా, ఒక్కసారి చూస్తే నాకు కూడా నా పిల్లలు ఎట్లా ఉన్నారో చూడాలనిపించింది. So I felt very happy. ఎందుకంటే అందరూ చక్కగా మంచి, అంటే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించే పద్ధతిలో డెవలప్ అయినందుకు హ్యాపీగా అనిపిస్తుంది. మిమ్మల్ని అందరినీ ఇలా చూసినందుకు కూడా చాలా చాలా ఆనందంగా, నాకు మెమరీ.
వచ్చాయి. కానీ but after ninth class tenth class some రీజన్స్తోని నేను ఒక డైలీ స్కూల్కి రా రాకపోవడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. మేడం ఇప్పుడు అదే అంటుంది కదా, డైలీ రాకపోవడానికి కారణం కూడా కొన్ని రీజన్స్తోని నేను డైలీ రాలేను. బట్ కొన్ని మేడమ్స్ మనకు కొన్ని చెప్పిన టిప్స్ ఏంటంటే, మ్మ్, కొద్దిగా మనం అంటే ఇక క్యాస్ట్ విషయం కాదు, అంటే ఓసీ ఓసీ మనం హా- బాగా హార్డ్ వర్క్ చేయాలని చెప్పి మేడం ఎన్నోసార్లు నాకు ఎంకరేజ్ చేస్తుండే. అదేవిధంగా మేడం చెప్పిన ఇన్స్పిరేషన్తోని టెన్త్ తర్వాత ఆఫ్టర్ బీటెక్ కానివ్వండి, డిప్లొమా ఫ్రీ సీట్లో, ఫ్రీ సీట్ మొత్తం ఆఫ్టర్ టెన్త్ నుంచి బీటెక్ వరకు ఫ్రీ సీట్ మేడం. ఓసీ అయ్యి ఉంది కదా మేడం ఎన్నో సార్లు అరే మనం ఓసీరా మనం హార్డ్ వర్క్ చేయాలని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పింది. కానీ నా లైఫ్లో ఒక్కటి గుర్తుంచుకున్నది ఎప్పటికైనా ఏంటి అంటే, మేడం సెవెంత్ క్లాస్ వరకు నాకు మంచి అంటే రెస్పెక్ట్ ఇస్తుండే మేడం లాగా.
గంగా క్లాప్స్ కొట్టు.
టెన్త్ క్లాస్లో ఒక్కసారి ఒక్కసారి నా- నన్ను మేడం కొట్టింది, ఇప్పటికి గుర్తుంచుకుంటాను. అది ఎందుకంటే చదువు విషయం కాదు, అది స్కూల్కి రాకపోవడానికి కారణం. ఎన్నోసార్లు నన్ను తిట్టింది, లాస్ట్ ఒకసారి కొట్టింది కూడా నాకు ఎప్పటికి గుర్తుంది, లైఫ్లో ఎప్పటికి గుర్తుంది. నర్సాగౌడ్ సార్ కూడా పాపం, నర్సాగౌడ్ సార్ అయితే నన్ను బాగా ఫుల్ ఎంకరేజ్ చేస్తుంది. నర్సాగౌడ్ సార్ మీకు గుర్తుంది నర్సాగౌడ్ సార్ ఫుల్ ఎంకరేజ్ చేస్తుండే పాపం.
గుర్తుంది గుర్తుంది.
నర్సాగౌడ్ సార్ మేడం నన్ను నా స్కూల్లో మొత్తం కొట్టిందంటే ఇద్దరే, పాపం నర్మయ్య టీచర్ కానీ అన్వర్ టీచర్ కానీ పాపం ఎప్పుడు కూడా అలా తిట్టింది కానీ ఎప్పుడు కూడా కొట్టలేదు. మేడం ఒక్కసారి నాకు లైఫ్లో గుర్తుంచుకోండి టెన్త్ క్లాస్లో. అది పాపం చెప్పి చెప్పి ఆ విషయం కూడా చెప్పి చెప్పి మేడంకి కూడా కొద్దిగా విరగ విసుగొచ్చేసి నన్ను ఆఫీస్లో కొట్టింది, నాకు ఇప్పటికి గుర్తుంది ఆ విషయం మేడం. కానీ మేడం చెప్పిన పాయింట్స్ ఎన్నోసార్లు అరే మనం ఓసీరా హార్డ్ వర్క్ చేయాలా ఎన్నోసార్లు చెప్పింది. ఆ ఇన్స్పిరేషన్తో madam free polytechnic free seat madam, BTech కూడా free seat madam, B R E C madam, BTech mechanical. Present నేను మామూలుగా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా, ప్లస్ నా ఫీల్డ్ మా ఫీల్డ్ సైడ్ ఇన్కమ్ కూడా చేస్తున్నాను.
ఇంకొకటి ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, మనం కలెక్టర్ అయినా డాక్టర్ అయినా కానీ ఒక టీచర్ తర్వాతనే స్టూడెంట్ నుంచే మనం ఎవరైనా కానీ, కలెక్టర్ కానీ డాక్టర్ కానీ స్టూడెంట్ నుంచే మన లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి చెప్తాను చూడండి, సొసైటీలో ఫస్ట్ మనం రెస్పెక్ట్ ఇచ్చేది ఎవరికంటే మేడమ్స్, టీచర్స్.
ఫోటోలు పెట్టరా గ్రూప్లా, ఫోటోలు పెట్టు గ్రూప్లా.
మీ అందరికీ తెలిసిన పాయింట్. సీఎం కేసీఆర్ కూడా చూడండి, అంత పెద్ద పోస్ట్ ఉన్నా కానీ వాళ్ళ సార్ రాగానే మనం ముట్టాడు. మీరు చూస్తారు కదా మీరు ఆల్రెడీ, మీరు చూస్తుంటారు ఆల్రెడీ, అంటే న్యూస్లో చూస్తుంటారు చూడండి. సీఎం అయినా వేస్ట్, పీఎం అయినా వేస్ట్, రాష్ట్రపతి ఎగ్జామ్ ప్రెసిడెంట్ కూడా వేస్ట్. మేడం నుంచి అంటే స్కూల్ లైఫ్ నుంచి మన లైఫ్ మొత్తం స్టార్ట్ అయ్యేది మొత్తం అక్కడ నుంచి. ప్రజెంట్ మేడం నేను ఎంతో మందికి అంటే స్టూడెంట్ అని చెప్తాను నేను ఎప్పుడు కూడా. నేను సొసైటీలో మీకు అందరూ తెలిసే వచ్చి నా నా ఓన్ పేరు కూడా మీ అందరూ తెలుసు మీకు ఆల్రెడీ. నా ఎంత పేరు తెచ్చుకున్నా కానీ నేను ఇప్పటికి కూడా మన రమా టీచర్ మీకు ఐడియా ఉంటుంది, రమా టీచర్, రమా టీచర్ నా రెగ్యులర్గా వస్తుంటుంది. రమా టీచర్ కూడా మేడం గురించి చెప్తుంటారు రెగ్యులర్గా. మేడం ఫోర్త్ క్లాస్ నుంచి అంటే నైంటీ నైన్ అనుకోండి, నైంటీ నైన్ టూ థౌసండ్ సిక్స్ వరకు ఎంతో ఎంకరేజ్ చేసింది పాపం. రెగ్యులర్గా ఫీజు కట్టకున్నా కానీ మేడం ఎంత ఒక పాయింట్ అన్న చూడండి, మేడం అలా కమర్షియల్గా ఆలోచిస్తే ఇంకా వేరే ఉంటుండే మళ్ళీ మన స్కూల్ మొత్తం. కానీ ఎన్నోసార్లు కూడా అంటే seventh class fee eighth class కట్టడం కానీ పాపం నర్మయ్య టీచర్ ఎంతో ఎంకరేజ్ చేసింది పాపం. అరే తర్వాత నెక్స్ట్ ఇయర్ అయినా కట్టండి సరే కానీ కట్టండి కానీ స్కూల్కి మాత్రం రెగ్యులర్ రా అని చెప్పేసి ఎన్నోసార్లు ఎంకరేజ్ చేసింది. అది నా లైఫ్లో గుర్తుంచుకున్న పాయింట్స్ అవి. That's all.
ధన్యవాదాలు. Thank you so much. మీ యొక్క
ఓహో.
మీ యొక్క గెట్
అరే వచ్చిన తెలుగులో మాట్లాడరా భయ్, ఏం కాదు నువ్వు మరి కన్ఫ్యూజ్ అవ్వకు.
మీ యొక్క అమూల్యమైన మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం పద్మా మేడం గారు.
ఆ రోజు. సో ఈరోజు ఇలా ఇంత పెద్దగా మీరు చిన్నపిల్లలతో వస్తే అది ఇంకొక గమ్మత్తైన అనుభూతి అనిపిస్తుంది. So may God bless you.
Thank you madam.
ఇంకా ఇంకా మీరందరూ చక్కగా డెవలప్ అవ్వాలని, సో ఇంకా మంచి లైఫ్ లీడ్ చేయాలని. ఓకే అమ్మా, thank you.
ఇంకా భయపడుతున్నాము అంటే అది ఇంకా చెప్పాలంటే ఆయన పేరు హనుమంతరావు, మాది భద్రాచలం. నాకు బాబు పాప. బాబు పేరు యశ్విన్ రావు, పాప పేరు రిహాన్విక. మేము ఉండేది భద్రాచలంలోనే. మేడం మనకు ఇంగ్లీష్ చెప్పేది. నిజంగా ఇప్పుడు అరే గ్రామరు ఎంత మనం కరెక్ట్గా వినలేమా అనిపిస్తుంది. దేనివల్ల అంటే మన పిల్లలకి ఇంగ్లీష్ చెప్తూ ఉంటే గ్రామరు మనకు ఆ డౌట్స్ వచ్చేస్తున్నాయి. నేనేమో కంగారు అంట, మావాడేమో అమ్మ అది కంగారు కాదమ్మా కాంగారు అంట.
అప్పుడు స్ట్రైక్ అయింది. అప్పుడు మనకు మేడం క్యాంగరో అనే అనేవారు. అదే నిజమే, అసలు మేడం క్యాంగరో అనేవారు, మనం వినలేం సరిగ్గా. ఆ, ఇప్పుడు మన పిల్లలకు చెప్తూ ఉంటే ఆ ఇంగ్లీష్ వాల్యూ నిజంగా చాలా తెలుస్తుంది. ఆ కల్చర్ రైటింగ్ అయినా కానీ, గ్రామర్ మిస్టేక్స్ అయినా కానీ, అప్పుడు చెప్పగలుగుతున్నాం మనము. ఇప్పుడుండే జనర ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఇంగ్లీష్ చెప్తున్నాం మనం అని అంటే మేడం మనకు బాగా చెప్పడం వల్లనే ఈ మటుకైనా చెప్పగలుగుతున్నామేమో అనిపిస్తుంది. ఇంకా బాగా వింటే ఇంకా బాగా చెప్పేవాళ్ళమేమో, అది తెలియదు కదా మనకి. అది శివశ్రీ విద్యానికేతన్ హై స్కూల్, కోటగల్లి, నిజామాబాద్. ఇప్పటికీ ఎక్కడ మర్చిపోలేము, ఎప్పుడూ మర్చిపోలేము. ఆ దారి బయట ఉంటే, ఆ దారిలో ఇలా వెళ్తూ ఉంటే ఒకసారి కన్ను వేయాల్సింది. అక్కడ మనం మేడం కనిపిస్తూనే ఉంటారు. హాల్లో, బయట హాల్లో కనిపిస్తారు, ఇక్కడ నర్మదా మేడం కనిపిస్తారు, అటు గ్రౌండ్ కనిపిస్తుంది, మనం ప్రేయర్ చేసేది కూడా కనిపిస్తుంది. ఇప్పటికీ ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది, ఇంకా కనిపిస్తుంది అని అంటే because of madam. అది అందరం చక్కగా కలిసాము, చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజుని ఒక కొన్ని ఇయర్స్ వరకు మర్చిపోలేము. గెట్ టుగెదర్ జరిగిందని కొన్ని ఇయర్స్ వరకు మర్చిపోలేము. మేడమ్స్ వచ్చారు కాబట్టి ఇంకా మర్చిపోలేము. మంచి చెడు చక్కటి మార్గంలోనే వెళ్ళాము అందరూ. మనకి నిజమే మేడం ఒక్కొక్కరి టేస్ట్ బట్టి, ఒక్కొక్కరిని స్టడీ బట్టి కాదు, ఒక్కొక్క టాలెంట్ బట్టి ఇది ఇది అవుతుంది, ఇది వీడు ఇది అవుతాడు అని మేడం ఓన్గా తీసుకొని అలా అనేది, వీడు ఇలా అవుతాడు, వీడు ఇలా అవుతాడు అని చెప్పేసి వేరే మేడం టీచర్స్ మనల్ని కొంచెం కోపడ్డా ఈ మేడం మనల్ని ఒప్పించేది. నిజంగానే అలా ఒప్పించిందే కరెక్ట్ అయింది అనిపిస్తుంది. స్వామి విషయంలో అయినా కానీ, శ్వేత విషయంలో అయినా కానీ, ఇవాళ నా విషయంలో అయినా కానీ అంతే. ఇది ఎక్కడికో వెళ్తుంది. ఇలానే చిన్న ఈవెంట్స్ జరుగుతూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాము. మనకు జనవరి ట్వంటీ సిక్స్ కానీ ఆగస్ట్ కానీ స్పీచెస్ అవన్నీ మాట్లాడే వాళ్ళం కదా మేడం, పద్మ మేడంతో అనేది ఇది ఎక్కడికో వెళ్తుంది అని. నిజంగానే వెళ్ళా, స్టడీ అయిపోగానే మీడియాలో మీడియాకి వెళ్ళా, యాంకరింగ్ చేసా, పొలిటిక్స్ వాళ్ళతోని యాంకరింగ్ చేసా, ఎంపీ కవితతో చేసా, చాలా ఎంఏ ఎంపీస్ అప్పట్లో. గ్యాప్ మ్యారేజ్ అయిపోయింది, హస్బెండ్ వెల్ సెటిల్ కాబట్టి ఓకే చాలు పిల్లల్ని చూసుకుంటే సరిపోతుందని ఆగిపోయాల్సి వచ్చింది. కానీ తర్వాత తర్వాత అయినా చేయడానికి టాలెంట్ ఉంది. మేడం అప్పుడు చెప్పినట్టే ఇంకా అది నేను చెప్పేది అది. Thank you madam, thank you. Me supporting మీ వల్లనే ఇలా ఈ ఈ స్టేజ్ వరకు ఉన్నాము. ఎప్పుడు మంచి చెప్పేవాళ్ళు, అదే ఇంకా శబరికి వస్తుంది. ఇప్పటికీ ఆ ఐ ఇంకా గుర్తొస్తుంది. I madam ఇలానే రాసేది, ఇలా రాసేది అనేవాళ్ళం. ఇప్పుడు ఐ ఇలానే రాయాల్సి వస్తుంది మనం.
అవి ఇంకా రాయడం గుర్తుందా? బోర్డు పైన ఫస్ట్ లెటర్ I ఇప్పటికీ గుర్తున్నాయి అంటే ఆ మెమరీస్ అన్ని మనం మర్చిపోలేము. మేడం చెప్పిన సబ్జెక్ట్ మనం మర్చిపోలేము, మేడం మనం మర్చిపోలేము. Because of madam study చెప్పింది, నర్మదా టీచర్ క్రమశిక్షణ నేర్పిందని చెప్పగలుగుతాం. పాపం అంత చేస్తూ బయటకెళ్తూ ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి వస్తున్నారా లేదా, అబ్బా అబ్బా మేడం మనకు సబ్జెక్ట్ చెప్పేసి మేడం వెళ్ళిపోయేవాళ్ళు. ఆ మేడం ఏమో మనం కంగారు పడిపోయింది, సొంత పిల్లలా చూసుకున్నారు అని అర్థం. అది చాలా హ్యాపీగా ఉంది మేడం. మీరు రావడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. మీరు వస్తున్నారు, షవరింగ్ అయింది కానీ ఈ షవరింగ్ లో చాలా హ్యాపీగా ఉంది. మా హస్బెండ్ అందరితో షేర్ చేయొచ్చు, చెప్పుకోవచ్చు, చాలా సందర్భాలు మాట్లాడుకోవచ్చు. Thank you madam, thank you so much. అందరికీ thanks, బాయ్స్కి స్పెషల్లీ బాయ్స్కి thanks. మీ సపోర్ట్ వల్లనే మేము కలిసాం. చాలా సార్లు మనల్ని కలుద్దాం కలుద్దాం చాలా పోస్ట్ పోన్స్ అయినాయి, మీ వల్లనే మేము కలిసినాము. Thank you, thank you very much.
Because వాళ్ళు ఉంది కదా, వాళ్ళ బ్యాచ్ వాళ్ళు కూడా చాలా సార్లు ఇన్వైట్ చేస్తే మనకి క్లోజ్ చేసి మనకి పిల్లలుగా వాళ్ళకి టైం లేదు. ఈరోజు అడిగేసరికి సరే నేను డిసప్పాయింట్ చేయడం బాగోదు.
సౌండ్ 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 దగ్గర మైక్ దగ్గర మైక్ దగ్గర.
ఓకే చేయాల్సి వచ్చింది. ఆ ఓకే చేయడం కూడా.